తెలుగు భాష గొప్పతనానికి అష్టావధానం ప్రతీకగా నిలుస్తుందని కర్నూలుకు చెందిన అష్టావధాని డాక్టర్ బోరెల్లి హర్ష తెలిపారు. కర్నూలు సమీపంలోనే మిలిటరీ కాలనీలో ఉన్న ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో అష్టావధానం నిర్వహించారు. ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల వ్యక్తిత్వ వికాసానికి ఎంతగానో ఉపయోగపడతాయని అష్టావధాని డాక్టర్ హర్ష అన్నారు. జీవితంలో వచ్చే సవాళ్లను ఏ విధంగా ఎదుర్కోవాలో అష్టావధానం నేర్పిస్తుందని వర్తమాన యువ అవధాని డాక్టర్ బోరెల్లి హర్ష అన్నారు. గురువారం కర్నూలు మండల పరిధిలోని మిలిటరీ కాలనీ వద్ద ఉన్న ప్రభుత్వ హైస్కూల్లో ఇరవై రెండు అష్టావధాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి అధ్యక్షులుగా ప్రధానోపాధ్యాయులు రాజేశ్వరమ్మ వ్యవహరించగా ముఖ్య అతిథిగా ఎన్ హనుమంతరావు హాజరై మాట్లాడారు. దంత వైద్యులు వర్ధమాన అవధాని డాక్టర్ బోరెల్లి హర్ష చేసిన అష్టావధానాన్ని విద్యార్థులు, ఉపాధ్యాయులు, సాహిత్యాభిలాషులు, కళాభిమానులు ఆసక్తిగా విన్నారు.
ప్రకటింపజేస్తున్నటువంటి ఒక విద్య. తెలుగు కవిత్వంలో ఇదొక శైలి. అప్పటికప్పుడు చెప్పేటువంటి కవిత్వం, అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పేటువంటి కవిత్వం. ఇది ఈ స్కూల్లో ఏర్పాటు చేయడంలో కలిగిన ఉద్దేశం ఏంటంటే, ఈ అవధానం ద్వారా చిన్నపిల్లల్లో, విద్యార్థిని విద్యార్థులలో వ్యక్తిత్వ వికాసం, ప్రతి ప్రశ్నను, ప్రతి సమస్యను ఏ రకంగా సాధించగలుగుతున్నాం, ఇటువంటిది వేదికపైన పదాలతో చేయగలిగింది జీవితంలో చేయలేమా అన్నటువంటి ఒక పాజిటివ్ నోట్, వ్యక్తిత్వాన్ని వికసింపజేయడానికి ఈ రకమైన కళను విద్యార్థుల మధ్యలో ప్రదర్శిస్తూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, వారి బృందం అంతటికీ కృతజ్ఞతలు. పిల్లలు దీన్ని ఆసక్తిగా వీక్షించారు, చూస్తూ ఉన్నారు, తెలుసుకుంటూ ఉన్నారు. తెలుగు భాష ఉద్ధరణకు, తెలుగు భాష ప్రవహించడానికి ఇది ఎంతైనా ఉపకరిస్తుందని నా విశ్వాసం. అది ఇక్కడ పిల్లల ముందు ప్రత్యక్షమైంది.